అంది నమ్మకం చెప్పాం మేము అని చెప్పినారు. చెప్తే ఎట్లా ఒకటి చూడండి అంటే ఏమో మేము చెప్పలేమన్నారు. అని ఇలా అలా మా పిల్లోడు వచ్చింది. ఆ పిల్లోడు నమ్మడి పోయి దండం పెట్టుకొని రాకుండా బాగా అయితే ఏదో ఒకటి చేయించామని దండం పెట్టుకొని వచ్చినాడు ఈ పిల్లోడు. వచ్చినాక ఇక్కడ దండం పెట్టుకొని పోయినా కణాలు పెరిగినాయి. కణాలు తక్కువ ఉన్నాయి, చెప్పలేము మేము. రెండు వేలకు ఉన్నాయి కణాలు. ఇప్పుడు దండం పెట్టుకొని పోయినాక డెబ్బై ఐదు వేలకు వచ్చినాయి, ఇంటి వేలకు వచ్చినాయి తల్లి.
డాక్టర్ నమ్మకం పది లక్షలు అయిపోయినాయి. పది లక్షలు డాక్టర్ నమ్మకం అన్నారు. నువ్వు నా మల్లెపూలు పెట్టినాక అప్పులు వేసింది, మల్లెపూలు పెట్టినాక అప్పులు వేసింది.
అవుతారు
డాక్టర్ నమ్మకం వెళ్ళిపోతాను చెప్పలేమన్నారు.
అన్నారు.
ఈ మల్లెపూలు పెట్టినాక అప్పుడు నన్ను తలుచుకొని పెట్టినాక అప్పుడు కట్టబడింది.
అవుతల్లి, నిజమే తల్లి,
అవునా కాదా?
నిజమే తల్లి,
అవునంటే అవునను,
నిజమే.
నిజమే తల్లి, నిజమే తల్లి.
లేదంటే లేదను.
మల్లెపూలు పెట్టినాకనే తల్లి
లాస్ట్ లాస్ట్ స్టేజ్లో ఉంది, మేము చెప్పలేమన్నారు తల్లి. లాస్ట్ స్టేజ్లో తెచ్చేసినారు మీరు, మేము చెప్పలేము, ఎక్కువ బీడింగ్ పోతుంది అన్నారు.
నమ్మకం లేదు, ఎత్తుకొని పోరు ఇంటికి అన్నారు.
నమ్మకం లేదు, మేము చెప్పలేమన్నారు.
ఇప్పుడు ఈ మల్లెపూలు తీసుకుపోయినాక మా బాబు పెట్టినాక
కణాలు.
ఇప్పుడు డెబ్బై ఐదు వేలు కరాలు పెరిగినాయి సార్ తల్లి, డెబ్బై ఐదు వేలు.
ఏమి కాదు, నేను ఏ మాట తప్పను, చేసి పిచ్చేదాన్ని. ఏ మాట తప్పను, నేను చేసి పిచ్చేదాన్ని నేను.
అంతేలే తల్లి.
నాకు ఆరోగ్యం బాగాలేదని వచ్చింది. ఆరోగ్యం బాగాలేదంటే ఫిట్స్ వచ్చాయి. అన్ని హాస్పిటల్ తిరిగినాం, కర్నూలు, హైదరాబాద్ కర్నూలు తిరిగినాం, హైదరాబాద్ తిరిగినాం, తగ్గలే.
అయింది
మీ కాడికి వచ్చింది, రెండు మూడు సార్లు వచ్చింది. తర్వాత ఒకరోజు పిలిచిన, పిలిచి తమలపాకు వాసన చూడరి, నెట్టికంటి ఆంజనేయ
గట్టిపో గట్టిపో.
నెట్టికంటి ఆంజనేయ అని నేను అనుకొని తమలపాకు వాసన చూసి
ఈ ఆకే కదా నీకు వాయి ఎత్తండి, వాయి ఎత్తని ఆకు జే అని చెప్పించి ఆకు మూతు నడిచి మూతున్నాను. బాగా అవుతుంది ఇప్పుడు, బాగా అయింది కదా, బాగా అంటే మళ్ళీ ఆకలే ఉంటుంది, ఈ ఆకలే ఉంటుంది.
బాగా మా నాయనకి ఉద్యోగం కావాలని అడిగిన, అది లేట్ అవుతుంది, వచ్చింది కానీ లేట్ అవుతుందని అంటే నాకు ఫస్ట్ జీతం ఏది నేను చూసుకుంటాను. వచ్చింది పోయిన జనవరిలో వచ్చింది, మార్చికి జాయిన్ అయినా, మార్చి ముప్పైకి పోయిన సంవత్సరం ఫస్ట్ జీతం తెచ్చి నీకు వేసి వచ్చిన వెంటనే.
సడన్గా వాయి ఎప్పుడు నీ వాయి ఎప్పుడు రాకూడదు. ఈ ఆకు ఇంకా మూడు రోజులు ముచ్చు, ఈ ఆకు ఇంకో ఆకు ముచ్చు, ఆ పెడితే ఎప్పుడు రాకూడదు.
ఒకరోజు పండుగ కూర్చున్నా, ఒకటే సూటి మాట, రే నా కన్నుల్లో పెట్టి సూడే కాకుంటే నాకు అడగరా, నువ్వు నిలబెట్టి అడగ అని చెప్పినావు. వచ్చింది, నీ మాట నిలబెట్టుకున్నావు.
ఏమొచ్చింది? ఏమొచ్చింది?
జాబ్ వచ్చా వచ్చా.
నువ్వు నాకు పొడి నాకు చలి చేసి
చేసింది. నువ్వు ఆ జాబ్ ఇప్పియాలా, నువ్వు ఈకోకుండా.
పోయినాము. ఇప్పుడు మేము అనుకోయింది అయ్యింది.
అది కాక మొన్న మూడు రోజుల కింద కళ్ళకు వచ్చినావు, పాములక్క
పర్లేక వచ్చి
కళ్ళకు వచ్చినావు, వచ్చినావు వచ్చి ఏ వద్దులే సుట్టేస్తావు, నాకు అర్థం కావాలి ఏరా ఇది నాకే అని. మళ్ళా ఇంకా పనులు ఏది ఉండే ఆ పనులన్నీ అయిపోయా. ఇంకా అయిపోతేనే అమ్మ తల్లి నీదే అని
వీని పెళ్లి ఎప్పుడైతుంది? ఆ ఈడే పాపం చూసిన
నువ్వే చేయాలా, ఇంకెప్పుడేం లేదు.
నాకు చలి
ఏ చూసాము అవుతుందా లేదా అని.
ఉద్యోగం మరి నా నేను నేను చదువుకున్నా
నేను సోల్పోతున్నా, నేను సోల్పోతున్నా. లేదు లేదు నువ్వు గెలుసు.
దానికి పొలికిలో నా పాప బాగుంటుందా చేసుకుంటే ఎట్లా అని చెప్పి.
చేసుకో బాగుంది బా
అంతే.
అని అనుకున్నాను. అవునా కాదు?
అవునమ్మా. వారానికి ఇప్పటికి నేను మొక్కుకున్నా నిన్ను, కొంచెం మేలైంది ఆరోగ్యం, అందుకే తీసుకొచ్చిన. ఇంకా కొంచెం మేలు చేసి మామూలు మనుషులు చేస్తామని తీసుకొచ్చిన.
నేను చెప్పిన దీపం ముట్టించి ఎందుకంటే ఆ దీపం పైన
దీపం పైన తులసాకు గ్లాస్ లోకి వేసి తిప్పాలా?
నెట్టుకంటే ఆంజనేయ గోవింద గోవింద అని నెట్టుకంటే ఆంజనేయ గోవింద తాగలేమో.
ఎన్ని రోజులు చేయాలి అట్లా?
ఇరవై ఒక్క రోజు చేయాల.
ఇరవై ఒక్క రోజు.
మీ నేను చెప్పిన చేయి అంత బాగా అది గ్రహ అటు అనిపిస్తుంది. ఆ గ్రహ సౌండ్ పోయాకే నేను చెప్పిండేది ఇది.
సరే.
తీలేము అని మా అమ్మ మా నాయన చచ్చిపోయినాడు అనుకున్నారు, చచ్చిపోయినాడు అనుకున్నారు.
మన ఎక్కడికి
మళ్ళీ వాడు మల్లెపూల వాసన చూపించినాక మల్లెపూలు మల్లెపూల వాసన చూపించినాక వాడు బాగున్నాడు.
దీంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది.
నీ మహిమ తల్లి, నీ మహిమ తల్లి.
చూపి నువ్వు చూపి మళ్ళీ మా ముత్యాలేసి పెట్టాలి బాగా చెప్తున్నా. మీ మన బుక్ తీసుకున్నా మా చెప్పిన ఒప్పుకునేదని కాదు, నా ముందే వెతుకురావాలి మళ్ళా.
నీకే నీ కొత్త కొత్త పుట్టే.
మీరు బ్యాంక్ షాపులో వస్తాను నేను కూడా యాగ
నేనైతే గుడికి అమ్మ ఇప్పుడు వెళ్ళాను.
నువ్వు నువ్వు నా దగ్గర నమ్మచ్చినావు, నేను ఇస్తా. ఏనా నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను ఇస్తా
కోరుకుని వచ్చాను తల్లి. ఐదేళ్ళు అందుకు
ఇస్తాను. మీ ఇంటికాడ పెట్టుకోని కానీ ఆ పుట్టకి తొమ్మిది సంవత్సరాలు పాలు పిండి.
తల్లి.
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతుంది, డేట్ కూడా కరెక్ట్ లేదు నీకు. నీ మధ్య వచ్చింది.
ఫస్ట్ టైం
మరి నువ్వు డేట్
నువ్వు జగన్మాత, నీకు తెలియకోకుండా ఏంటి ఉంటాయి భూమి మీద? నీకు ఇక్కడ చూడు, ఒక్క చీమ చనిపోయినా తెలుసు, పుట్టినా తెలుసు. చీమ పుట్టిన తెలుసు, చనిపోయిన డేటు టైం కానీ తెలుసు నీకు.
పుట్టు పాలు పాలు పోసి ఆ పుట్టమని
రోజు తినాలా?
సోమవారం సోమవారం తొమ్మిది సోమవారం ఏ నమ్ముకున్నాను
సోమవారం.
నేను నమ్మి వచ్చినామమ్మా ఇక్కడికి. మా ఆయన సెల్లో చూసి నిన్ను వేడుకున్నాడు.
గట్టి పడ్డాడు ఇది
సెల్లో చూసి నిన్ను నమ్మి నిన్ను నిన్ను తలుచుకున్నాడు మా ఆయన. కువైట్లో ఉన్నాం మేము ఫస్ట్, ఇద్దరు కొడుకుల ముందు. మళ్ళీ మూడోసారి కూడా బాబునే కావాలని ఆయన మొక్కున్నాడు. మళ్ళీ ఇచ్చినావు నువ్వు.
బాబుని ఇచ్చిన
ఇచ్చిన తర్వాత ఎంటుకల సంఘము ఇక్కడ వీటికి రాకుండా ఆడే ముత్యాలమ్మ ఉంది, అక్కడే తీపిచ్చినాము. తీపిచ్చినాక ఎంటుకలు తీపిచ్చిన కాంచి ఇది ఇట్లా వచ్చింది బాబుకి.
మరి మా సొంతం చెప్తే మరి ఈడే కానీ నువ్వు ఆడితే ఇప్పుడు సొంతం లేని తీరు నువ్వు ఆడితే నేను చెప్పుకుంటాను నేను.
మా తప్పు తల్లి, నువ్వే బిడ్డను బాగా చేసి చూడమ్మా.
నేను ఆడి చూసే సూపు ఆడి కావాలా కానీ ఇప్పుడు అంతా ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చేస్తాం ఇప్పుడు? ఆ చెల్లు ఆకు యా చెల్లు ఆకు
తల్లి చిన్నగా
యాపాకు పదు అంటే ఇట్లాంటి ఒక ఇరవై రోజులు అంటే
సరే,
కానీ తప్ప నా తప్ప
నాదే తప్పు తల్లి.
నమ్మకమే ఏమి
అదే మా నాన్న ప్రత్యక్షం. ఫుల్ ఆపరేషన్ అయింది, అపెండిక్స్ ఆపరేషన్. ఫుల్ సీరియస్ ఉండే, ఫుల్ గాలి పీల్చుకోవడానికి కూడా రావడం లేదు.
బాగాలేకపోతే మొక్కు.
మొక్కున్నానవ్వా, నువ్వే చూసుకో, ఏమైనా కానీ నువ్వే చూసుకో, బాగా కావాలని మొక్కున్నా. మా నాన్నకి ఇంట్లోనే మొక్కున్నానవ్వా, గుడికి కూడా రాలే. ఫుల్ అసలు ఉండరని చెప్పేసినారు డాక్టర్లు, డాక్టర్స్ ఉండరని చెప్పేసినారు. మొక్కున్నా, నువ్వే చూసుకో, చీర నిమ్మకాయలు దండవా మొక్కున్నా.
ఇద్దరు ముక్కున్నా బాగైంది.
బాగోదు
బాగా
ఆ డాక్టర్ ఉన్నాడు
బతకడు.
డాక్టరు చాలా సీరియస్గా తీసుకొచ్చినారు, కష్టం అని చెప్పినారు. చెప్పింటే ఈ అమ్మాయికి చెప్తే ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో మొక్కింది, నాన్నకి ఇట్లా ఇబ్బంది ఉందంట అంటే అవ్వకు మొక్కుంటానని మొక్కింది. మొక్కుంటే బాగైనాడు అవ్వ ఇప్పుడు.
పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు చెప్పినారా, పన్నెండు గంటలకు చెప్పినారు బాగలేదని. పన్నెండున్నర లోపల బాగా అయింది, సెట్ అయిపోయినాడు. ఆపరేషన్ చేశారు, బాగున్నాడు.
బాగున్నాడు.
కంట్లో మేకపాలు పిండు ఒక ఆకు పెట్టట్లా. ఇది కావాలి జ్వరం కాస్తుంది, ఇది కావాలి తెల్ల కావాలి అయితే
అవునవును.
తెలుగమ్మనే
తెల్ల కామర్రైమే ఇది మేకపాలు పిండితే ఒక ఆకు పిండిట్లా ఆ వాంతి రాకుండా పెడితే నిమ్మకాయ పిండి
తెలుగమ్మనే.
ఇరవై
మేక బాలాలు ఇరవై ఒక్క రోజు. సరే స్వామి.
మేక పాలు కానీ,
మేకపాలు కంట్లో ఇండియాలో.
పాలు తాగే పాలు, మేక పాలు కానీ ఆ పాలు కానీ పిండాల, మిగతా పాలు కాదు. మేక పాలు చెప్తే బిరిగ్గి బాగా అవుతుంది,
సరే.
ఆ పాలతో కొంచెం లేట్ అవుతుంది. ఇది తీసుకుంటా
సరే స్వామి.
ఒక ఇరవై కిలో పిండి నిమ్మకాయ పిండి
సరే స్వామి.
బాగా అయితే బాగా గుండె గుడిసె తిప్పుతాము. అటు కుండ, ఆ కుండలో అటు కుండలో వండి తిప్పుతాము.
సరే స్వామి.
కలిగి మాకు మంచి జరుగుతుందని.
అయితే ఆపింగ్ చేసినాం కదా, ఆపింగ్ చేశాక ఎన్నాక చాలా నొప్పి ఉంది.
అవును స్వామి.
ఆ ఎన్నాక చాలా నొప్పి ఉంది.
అవును స్వామి.
ఆపింగ్ చేశారు, నువ్వు తట్టుకోలేక వచ్చినావు.
అవును. అవును స్వామి.
దాన్ని మైత ప్లేస్ ఉంట కబుర్ మైత ప్లేస్
ఎంత ప్లేస్?
ఉంట కబుర్ వేసి తిక్కుతా. ఆ తిక్కింటా ఒళ్ళి కట్టు, నడుము ఒళ్ళి కట్టు, ఒళ్ళి కడితే బాగా అవుతుంది. బా
నేను ఒకటే తిరుగుతుంటే ఆదివారము నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అట్లా. అవును అడిగి అడిగి ఇచ్చావు నాకే. అప్పుడు ఆయన నమ్మకం కలిగా. కలిగినాక కొడుకే కావాలంటే కొడుకే ఆయనవా ఇటుకు వచ్చినాక నీ పేరే పెట్టుకుంటాను, నీతోనే ఎందుకు తిరుగుతాను అని చెప్పినానా. ఇంకా ఆయన ఖచ్చితంగా చేస్తూనే ఉంటాడు. ఇంకా కొడుకు గురించి పేరు కూడా ముత్యాల రాజనే పెట్టుకున్నా. మూడు నెలలే వచ్చి ఈడే రెండు పొటేళ్ళు కోసి ఎంటికలు తీపిచ్చిన. ఇప్పుడు ఏం మూడేళ్ళలో నడుస్తుంది. రేపు పద్దెనిమిదో తేదీ వస్తే మూడు వెళ్ళిపోతుందవా. అవ్వ దగ్గరే పలక బలపం పెట్టినాను, అక్షరాభ్యాసం చేయించుకొని పోదామని.
పెద్ద గేదెలు రెండు, దూడలు రెండు పోయినాయి అమ్మ.
ఎటువంటి
పెద్ద గేదెలు రెండు, రెండు దూడలు, పొట్టు దూడలు రెండు పోయినాయి.
పోయే అన్నీ అయిపోయినాయి.
అమ్మా, ఇంకా ఆరోగ్యం బాగుంటుందవ్వా.
ఐదు పోయినాయి. పోతే మా నాన్న మొత్తం తిరిగి వచ్చాడు, మూడు ఊళ్ళు నాలుగు ఊళ్ళు. నేను నిన్ను తలుచుకుని ఊరిని అటు పక్కగా కొద్దిగా ముందుకు వెళ్ళాను, ఎదురు వస్తాను నేను.
నన్ను ముక్కున్నావు అమ్మా తల్లి, ఎందుకంటే అన్ని ఏళ్ళ దొరక తీర్చమ్మా అని ముక్కున్నావు.
మొక్కున్నాను.
ఎదురేసినాయి అంటావా?
అయ్యే ఎదురు వస్తున్నాయి అమ్మ.
అవన్నీ నీకు ఎదురుతున్నాయి.
అవును, ఎదురు వస్తున్నాయి.
ఊరు తిరిగినా ఊరని తిరిగినాడు
మూడు ఊర్లు మొత్తం తిరిగి వచ్చాడు, ఏడ దొరకలా. మళ్ళీ అటు నుంచే వస్తున్నాయి ఆ ఊర్లో నుంచి.
డాక్టర్ ఉన్నారే.
డాక్టర్లు గుండెల్లో బాగోలేదు, కండ పెరిగింది అంటున్నారు.
ఇది
కండ పెరిగింది
గుండెల్లో కండ పెరిగింది అంటున్నారు.
ఒలిపోయేదమ్మా.
నేను చూసుకుంటాను కదా. డైలీ యాభై పర్సెంట్ నిమ్మపండు నేను ఈ గుండెకి ఏం చేస్తామంటే తొలి ఈ గుండెకి ఈ గుండెకి ఏం చేస్తామంటే తొలిసాకు తమలపాకు ఒంటి కొబ్బరి దంచి జై ఆంజనేయ చెప్పు. అది కరిగిస్తాను బాగా.
తల్లి అమ్మ బీటెక్ చదువుకున్నాడు తల్లి.
నీ మీద నమ్మకం ఉండబట్టి అమ్మ రెండు సార్లు అయింది వచ్చాను.
అమ్మా ముందు
ముందు గుండె బాగుంటే ముందు నమ్మకం గుండె నమ్మైన లేదా అటాటాక టచ్ చేసి ఇదే ముఖ్యం లేదా నువ్వు మొక్కు ఉద్యోగం ఫస్ట్ నాలుగు వందలు పొడి పెట్ట మొక్కు.
అవునమ్మా.